హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. విద్యుత్ ఉద్యోగులకు DA విడుదల, 2.97% పెంపు, వచ్చే నెల వేతనాలతో కలిపి చెల్లింపు, ఉత్తర్వులు జారీ చేసిన ట్రాన్స్కో సీఎండీ శ్రీధర్. విద్యుత్ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ప్రస్తుతం ఉన్న డిఏకు అదనంగా 2.97% మేర పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు మంగళవారం ట్రాన్స్కో సీఎండీ బి శ్రీధర్ ఉత్తర్వులు జారీ చేశారు. విద్యుత్ ఉద్యోగులకు 2022 జనవరి డిఏలు చెల్లించాల్సి ఉంది. ప్రతి 6 మాసాలకు ఒకసారి వంతున ఈ డిఏల చెల్లింపు ఉంటుంది. 2022 జనవరి, 2022 డిసెంబర్ వరకు, 2023 జనవరికి కలిపి మొత్తం 3 డిఏలు బకాయిలున్నాయి. అందులో భాగంగా మంగళవారం 2022 జనవరికి సంబంధించి 2.97% మేర పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం 22.2% మేర విద్యుత్ ఉద్యోగులకు డిఏ అందుతోంది. మంగళవారం పెంచిన 2.97% కలుపుకుంటే ఈ డిఏ మొత్తం 24.99% పెరగనుంది. అయితే ఈ పెంచిన డిఏను ఫిబ్రవరి నెల జీతంతో కలిపి ఇవ్వనున్నట్లు ఉత్తర్వులో పేర్కొన్నారు. అయితే ఈ పెండింగ్ డిఏకు సంబంధించి ఇప్పటి వరకు మొత్తం 13 నెలల ఏరియర్స్ రావాల్సి ఉంది. ఈ మొత్తాన్ని తరువాత చెల్లిస్తామని ప్రభుత్వం పేర్కొంది. సో ఫ్రెండ్స్, విద్యుత్ ఉద్యోగులకైతే వచ్చే నెల వేతనాలతో కలిపి డిఏ రిలీజ్ చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.